ఒక స్వామీజీ గారు ఒక ఇంటర్వ్యూలో ముగ్గురు వ్యక్తులకు ఆపద సంభవిస్తుందని చెప్పారండి. మంత్రజ్ఞానులకు తత్వజ్ఞానం అనేది ఉండేదండి. తత్వజ్ఞానం అంటే జ్యోతిష్కం. ఈ జ్యోతిష్కం చేయలేని పని దానియేలు ప్రార్థన చేసినట్లుగా దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో సెలవిస్తుందండి. నిజానికి పేరు బలం ద్వారా, చైరాతల ద్వారా, గ్రహాల ద్వారా వాటిల్లిన ఆపద తిప్పికొట్టే శక్తి ఈ లోకములో దేనికైనా ఉందా? బైబిల్కు మాత్రమే ఉందండి. బైబిల్ నమ్మి బైబిల్ చిన్న ప్రార్థన ద్వారా గొప్ప మేలు పొందుకోవచ్చండి. సహోదరులారా, ఎవరో ఆపద వాటిల్లుతుందని చెప్తే నమ్మొద్దండి. చిన్న సంఘం కావచ్చు, చిన్న సేవకుడు కావచ్చు, బైబిల్ తప్ప మరి ఒకటి తెలియని ఆ సంఘ సేవకుని దగ్గరికి వెళ్ళి చిన్న ప్రార్థన చేయించుకొని ఆపద నుండి తప్పించబడవచ్చండి. మతంలోకి మారమని చెప్పట్లేదండి. నీ మతంలో నీవే ఉండి చిన్న ప్రార్థన ద్వారా ఆపద నుండి తప్పించబడమని వేడుకుంటున్నానండి.